ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. నలపదవ సంకీర్తన ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు ఏవి ఎక్కువ సంతోషాన్ని ఇస్తున్నాయి? మీ వివాహ జీవితమా? మీ పిల్లల్ని పెంచి పెద్ద చేయడమా? స్నేహాన్ని వృద్ధి చేసుకోవడము వంటి అనుబంధాల? బహుశా ప్రియులారా, ఆత్మీయులతో కలిసి సరదాగా భోజనము చేసే సందర్భాలు మీకు సంతోషాన్నివ్వచ్చు. అయితే యెహోవా చిత్తము చేయడము, పరిశుద్ధ లేఖన భాగమును అధ్యయనము చేయడము, దేవుని యొక్క సువార్తను ప్రకటించడము వంటివి నిజమైన సంతృప్తినిస్తాయని దేవుని సేవకులైన మనమందరము ఒప్పుకోవాలి. ఆనాటి కాలములో ఇశ్రాయేలు రాజైన దావీదు సృష్టికర్తను కొనియాడుతూ, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది అని సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, దావీదు ఎన్నో కష్టాలు ఇబ్బందులు అనుభవించినా దేవుని చిత్తము చేయడములో నిజమైన సంతోషాన్ని పొందాడు. అయితే యెహోవా సేవలో సంతోషాన్ని పొందిన చాలామంది ఆరాధికుల్లో దావీదు ఒక్కడు మాత్రమే. ప్రియులారా, పరిసయ్యులకు ధర్మశాస్త్రోపదేశకులకు ధర్మశాస్త్రము ద్వారా మెస్సయ్య వస్తారని వారికి తెలుసు. ధర్మశాస్త్రమును అందించిన మోషే కూడా, నీ దేవుడైన యెహోవా నీ మధ్యన నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను అని చెప్పాడు. ఆ ప్రవక్తకు మార్గము సిద్ధపరచుటకు బాప్తిస్మమిచ్చు యోహానును దేవుడు యేసు క్రీస్తు ప్రభువారికి ముందుగా మార్గమును సిద్ధపరచుటకు పంపించాడు. దేవుని ప్రణాళిక చొప్పున బాప్తిస్మమిచ్చు యోహాను పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండి అని అందరికీ తెలియజేస్తున్నప్పుడు ప్రజలందరూ సుంకరులను యోహాను బోధ విని అతడిచ్చిన బాప్తిస్మము పొందుకున్నప్పటికీ పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులు మాత్రము యోహాను మాటలను అంగీకరించలేదు.
పాపాలను ఒప్పుకొనుటకు, విడిచిపెట్టుటకు ఇష్టము చూపించలేదు. అందుకే స్వయముగా ప్రభువే వారి గురించి అంటున్నారు, ప్రజలందరూ సుంకరులను యోహాను బోధ విని అతడిచ్చిన బాప్తిస్మము పొందినవారై దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొనిరి గాని పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము తమ ఎడల దేవుడు కలిగి ఉన్న దేవుని చిత్తాన్ని వారు నిరాకరించారు. దేవుని మనోభిలాష ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించున్నాడు. మరియు ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవము గలవారై ఉండవలనని ఇచ్చయించున్నాడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, కాని వారు మాత్రము అబ్రహాము మాత్రమే మాకు తండ్రి, దేవుడే మాకు సర్వము అంటూ దేవుడు తను పంపిన ప్రవక్తలను, తన కుమారుడైన క్రీస్తు ప్రభువును వారు తిరస్కరించారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నీ తండ్రి చిత్తానికి, నీ దేవుని చిత్తానికి నిన్ను నీవు సమర్పించుకున్నావా? నీ మాటలు, నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు, నీ వస్త్రాధరణ, నీ బాంధవ్యాలు, నీ కోరికలు, నీ ఆశలు, నీ సేవ, నీ ఉద్యోగము, నీ వివాహము, నీ జీవితము, నీ కుటుంబము, ఇలా ప్రతి దానిలో ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చిత్తమేమిటో గ్రహించి ఆయన ఆలోచనల ప్రకారము నిన్ను నీవు మలుచుకుంటున్నావా? లేక పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకుల వలె నీవు కూడా నీ విషయమై దేవుడు కలిగి ఉన్న ప్రణాళికను, సంకల్పమును నిరాకరిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినాలలో అనేక మంది ఈ రీతిగా నిరాకరించే వారిగానే ఉంటున్నారు. వారి ఉద్యోగము, వారి వివాహము, వారి జీవితము, వారి కుటుంబములో ఏది కూడా దేవుని చిత్తాన్ని గ్రహించకుండా, దేవుని అనుమతి కోరుకోకుండానే ముందుకు సాగిపోతున్నారు. అటుపై ఎన్నో ఇబ్బందులకు గురై నా జీవితాన్ని ఇలా ఎందుకు చేశావు దేవా అంటూ బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు ఇప్పటి వరకు ఇలాంటి పరిస్థితి ఎదురవక పోయినట్లయితే పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకుల వలె మనము జీవించక దేవుని చిత్తాన్ని గురితెరిగి ఆయన చిత్తానికి తగినట్లుగా వాక్యానుసారముగా వాక్యమనే బండపై మన జీవితమనే ఇంటిని నిర్మించుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగకుడి అని నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము తండ్రి, ఈ లోకములో మేమెన్నో వ్యర్థమైన మాటలు పాటలు వినడానికి సమయం ఇస్తున్నాము, కానీ మీ వాక్యము వినుటకు సమయము ఇవ్వడం లేదు. అయ్యా, మమ్మల్ని క్షమించండి తండ్రి. మనసును పాడు చేసే మాటలు పాటలు వినకుండా మమ్మల్ని కడిగి శుద్ధి చేసి మీ సన్మార్గంలో నడిపించే వాక్యము వినే హృదయము మాలో పుట్టించండి. దేవా, మీరిచ్చిన ఆజ్ఞలను అనుసరిస్తూ మా జీవితాలను సరిచేసుకుంటకటువంటి కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ దేవా, మీ ఆజ్ఞలను అనుసరిస్తూ మీ ఉపదేశము నుండి తొలగిపోకుండా, ఈ లోకంలో కలిసిపోకుండా ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండి సహాయం చేయండి నాయనా. అయ్యా, మీ మాటలు విని మంచి ఉపదేశము నేర్చుకొనుటకు వాక్యము చదివే ప్రేరేపణ, ఆసక్తిని మాలో పుట్టించండి ప్రభువా. తండ్రి, చెడ్డ మాటలు వినకుండా మా చెవులను భద్రము చేసుకున్నటకు మీ ఉపదేశము నుండి తొలగిపోకుండా మేము వాక్యానుసారము నడుచుకున్నటకు మాకు శక్తిని దయచేయండి ప్రభువా. ప్రతి ఉదయము ప్రతి రాత్రి మీ వాక్యాన్ని ధ్యానిస్తూ, మీ వాక్యాన్ని వింటూ, మీ వాక్యముతో మా ప్రవర్తనను సరిచూసుకుంటూ, తప్పులుంటే సరిచేసుకుంటూ సరిచేసుకునే హృదయాన్ని, జ్ఞానమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానాలు లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.